Hello everyone, welcome to Kumar job videos. Friends, ఈరోజు అయితే మీకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే ముందుకు వచ్చేసాను. అయితే ముందుగా అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇచ్చేసండి. ప్రతిరోజు అయితే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకి జాబ్కి సంబంధించి వీడియోస్ అయితే మీ ముందుకైతే ప్రతిరోజు ఒక వీడియో అయితే వచ్చేస్తుంది. అయితే ఇక్కడ మనకి కేజీవీబీఎస్ అంటే కస్తూరుబ గాంధీ సంబంధించి స్కూల్లో అయితే జాబ్స్ అండి. మనకి 10th అర్హత అయితే కస్తూరుబ గాంధీ బాలికల విశ్వవిద్యాలయంలో నాన్ టీచింగ్ ఉద్యోగాలు, అంటే ఇది టీచింగ్ కాకుండా నాన్ టీచింగ్ అంటే వేరే వేరే పోస్టులు. అయితే మనకి ఇక్కడ కేజీవీబీఎస్ 10th అర్హత అయితే ఇది మనకి 10వ తరగతి అర్హత అయితే బాలికల విశ్వవిద్యాలయంలో నాన్ టీచింగ్ ఉద్యోగాలు అయితే మనకి రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ నైట్ వాచ్మెన్ అంటే వాచ్మెన్ ఎవరైనా చేయాలనుకున్నా సరే వాళ్ళకి ఉద్యోగం యూజ్ అవుతుంది. అండ్ కుక్ అంటే మీరు బాగా కుకింగ్ సంబంధించి ఇంట్రెస్ట్ ఉంటే కానీ అందులో కూడా జాయినింగ్ అవ్వచ్చు. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లాలో అయితే మన పలు కస్తూరుబ గాంధీ బాలికల విశ్వవిద్యాలయాలు అయితే మనకి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టులకి అయితే మనకి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. అయితే అది మనకి డిఈఓ అయితే రీసెంట్గా అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకేనండి, మనకి ఇది నైట్ వాచ్మెన్ కుక్, ఒక కుక్స్ కూడా కావాలి. అయితే బోయినపల్లి కేజీబీవీలో అయితే మనకి హెడ్ కుక్ ఒకరు కావాలి. అయితే చంద్రుర్తిలో అయితే నైట్ వాచ్మెన్ ఒకరు కావాలి. ముస్తాబాద్ కేవీలో అయితే అటెండర్ ఒకరు కావాలి. రుద్రంద్ కేవీలో అయితే ఒక, ఇలా చాలా రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి బాలికల హాస్టల్లో కూడా మనకి అసిస్టెంట్ అయితే కావాలి. అలా అయితే టీజీఏఎంఎస్ బాలికల హాస్టల్లో అయితే మనకి అసిస్టెంట్ కుక్ కూడా కావాలి. అలా అయితే రకరకాల ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. అయితే అక్కడ మనకి అర్హత ఆసక్తి ఉన్న మహిళా అభ్యర్థులు అయితే ఈరోజు లాస్ట్ డేట్ చూసుకోండి. ఇప్పుడే మాకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీరైతే చూసి వెంటనే అయితే అప్లై చేసుకోండి. నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది ఆన్లైన్ పీడిఎఫ్ అండి. మనకి దరఖాస్తుల ఆహ్వానం మహిళా అభ్యర్థులకు సంబంధించిన మండలాల్లో దరఖాస్తు చేసుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా డిఈఓ వినోద్ కుమార్. అంటే ఇది ఓన్లీ బాయ్స్, ఓన్లీ లేడీస్కి అండి, ఉమెన్స్కి మాత్రమే. రాజన్న సిరిసిల్ల జూన్ 24 విజయ తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పలు కస్తూరుబ గాంధీ బాలికల్లో విశ్వవిద్యాలయాల్లో బోధనేతర పోస్టులకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు డిఈఓ వినోద్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారని చెప్పేసి మనకి ఇందులో క్లియర్గా ఇచ్చారండి. ఓకేనండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, కేజీబీవీలో బోధనేతర పోస్టులు కూడా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అంటే చాలా వరకు కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఇది మనది ఈ ఆంధ్రప్రదేశ్ కాదు, ఓన్లీ తెలంగాణ సంబంధించి. ఓకేనండి. అలా అంటే పలు రకాల వార్తలు అయితే వచ్చాయి. ఇవన్నీ చూడండి, పోస్టులు కూడా అయితే చాలా వరకు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే దీనికి సంబంధించి అయితే కనుక ఓకే, దీనికి సంబంధించి రీసెంట్గా మనకి నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలో నేను చూపిస్తాను.
ఓకే, ఇక్కడ మనకి అభ్యర్థులు తమ తమ మండల కేంద్రాల్లో, విద్యా వనరుల కేంద్రాల్లో ఈ నెల 25 తేదీ నుంచి 27 అంటే విద్యా వనరులు ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. Okay friends, good luck.